నూతన సంవత్సర శుభాకాంక్షలు సందర్భంగా గ్రాండ్ సేల్ రాజేష్ రెడీమేడ్స్ మా వద్ద అన్ని రకముల జెంట్స్ అండ్ లేడీస్ జీన్స్ కిడ్స్ వేర్ నైటీస్ స్పోర్ట్స్ ట్రాక్స్ పార్టీవేర్ హోల్సేల్ ధరలకే రీటైల్ అమ్మకం ప్రతి డ్రెస్ కొనుగోలుపై నలభై నుండి యాభై శాతం డిస్కౌంట్ కలదు ఇట్లు మీ రాజేష్ టెక్స్టైల్స్ అండ్ రెడీమేడ్స్ బజారు వీధి నాయుడుపేట డిసి రాజేష్ సంప్రదించవలసిన ఫోన్ నంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో వన్ సిక్స్ నైన్ జీరో త్రీ వన్ శుభాకాంక్షలు సంక్రాంతి శుభాకాంక్షలు మా దగ్గర అన్ని రకాల స్వేర్ డ్రెస్ వేర్ లేడీస్ వేర్ జెంట్స్ వేర్ అన్ని అన్ని రకముల డ్రెస్ వేర్స్ ఉంటాయి నూట ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కలదు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు రాజేష్ రెడీ బజార్ విధి నాయకుడు మేము ఐదు సంవత్సరాలు అయింది వ్యాపారం చేస్తాం మేము పెట్టేసి ఐదు సంవత్సరాలు అవుతుంది వ్యాపారం చేస్తాం మా నాణ్యమైన గుడ్డ దొర దొరకు అందరికీ అందుబాటులో ఉంటాము క్వాలిటీ బాగుంటుంది మా దగ్గర నేను ఎంఆర్పి మీద ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇది ఇవ్వబడింది క్వాలిటీ బాగుంటుంది ఒక చేసి ఒకసారి ఇచ్చే ఇచ్చేయండి మీ నమ్మకం మా నమ్మక నమ్మకము